శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆ సాధువు రూపంలో ఉన్న రావణాసురుడికి సీతాదేవి అన్ని మర్యాదలు చేసింది. అతడికి భోజనం పెట్టింది. ఆ తరువాత సీతాదేవికి ఒక అనుమానం వచ్చింది. ఆ సీతాదేవి రావణాసురుడితో ఇలా అంటుంది, ఇది చాలా భయంకరమైన వనము. ఇందులో ఎంతోమంది రాక్షసులు నివసిస్తున్నారు. ఇక్కడికి దగ్గరలో సాధువులు ఎవరూ లేరు. మీరు నిజంగా సాధువులేనా లేక సన్యాసి వేషంలో తిరుగుతున్నారా? మీరీ సన్యాసి వేషంలో ఈ అడవిలోకి ఎందుకు వచ్చారు? నిజం చెప్పండి, మీరు ఎవరు అని ప్రశ్నించింది. ఈ మాటలు విన్న రావణాసురుడు ఇలా అంటున్నాడు, నేను లంకకు అధిపతి అయిన రాజును. నా పేరు రావణుడు. నా భార్య పేరు మండోదరి. జానకి, నేను నన్ను వివాహం చేసుకోవటానికి ఈ రూపంలో వచ్చాను. నా సోదరి అయిన శూర్పణఖ నన్ను ఇక్కడికి పంపింది. ఖరదూషణులు అనే ఇద్దరు సోదరులు, వారిరువురు రాక్షసులు. వారిద్దరిని శ్రీరామచంద్రుడు ప్రజలందరి ముందు సంహరించాడు. ఆ విషయం నాకు తెలిసింది. నీవు ఈ మానవలోకంలో ఉన్న నీ భర్తని వదిలిపెట్టి త్రిలోకనాథుణ్ణైన నన్ను మూడు లోకాలని జయించి అన్ని లోకాలకు రాజుగా ఉన్నాను. నన్ను భర్తగా స్వీకరించు. శ్రీరాముడు రాజ్యభ్రష్టుడయ్యాడు. అతడు ఎప్పుడూ బాధలోనే నిండి ఉన్నాడు. అతడు రాజ్యాన్ని పోగొట్టుకుని శక్తిహీనుడై ఈ వనంలో తిరుగుతున్నాడు. నీవు అతడిని వదిలివే, నాకు భార్యవికా. మండోదరి నీకు దాసిలా సేవలు చేస్తుంది. నేను కూడా నీకు దాసుణ్ణవుతాను. దయచేసి నాకు భార్యగా నన్ను ఉద్ధరించు. నేను అన్ని లోకాలను జయించిన వాడిని. అయినా నా మనసెప్పుడూ నీ గురించే ఆలోచిస్తుంది. జానకి, ఇప్పుడు నా చేయిని పట్టుకొని నన్ను నీ భర్తగా స్వీకరించు. నేను నా కోరికని ఇంతకుముందే నీ తండ్రి అయిన జనక మహారాజుకు చెప్పాను. ఆయన నన్ను శివధనుస్సుని విరిచిన వారికే సీతాదేవినిచ్చి వివాహం చేస్తాను అని చెప్పారు. నేను శంకరుని విల్లు నా చేతిలో విరిగిపోతుందేమోనన్న భయంతో నేను స్వయంవరానికి అసలు రానేలేదు. కానీ అప్పటి నుండి ఎంతో బాధతో నీ గురించే ఆలోచించాను. నీవే నా మనస్సంతా నిండి ఉన్నావు. దయతో నువ్వీ ఆశ్రమాన్ని వదిలి నా రాజ్యానికి రా. నిన్ను మహారాణిలా చూసుకుంటాను అని రావణాసురుడు చెప్పాడు. ఈ మాటలు విన్న సీతాదేవి ఎంతో భయపడిపోయింది. ఏం మాట్లాడాలో ఆవిడకి తెలియలేదు. ఆవిడ శరీరమంతా వణికిపోయింది. కానీ మనస్సుని స్థిరపరచుకొని ధైర్యం తెచ్చుకొని రావణాసురుడితో ఇలా అనటం మొదలుపెట్టింది. ఓ రావణ, నీవు భయంకరమైన కాముడి వలలో పడ్డావు. అందుకే నీవిలాంటి అసహ్యకరమైన మాటలు మాట్లాడుతున్నావు. నేను వేశ్యను కాను, మహారాజైన జనకుని వంశాల్లో పుట్టిన దానిని. రావణ, నీవు నీ లంకకు తిరిగి వెళ్ళిపో. లేకపోతే భగవంతుడైన శ్రీరామచంద్రుడు నిన్ను తప్పకుండా సంహరిస్తాడు. దీనికి నేనే కారణమవుతాను. నీ మృత్యువుకు కారణం నేనే అవుతాను. ఇది ఖచ్చితమైన విషయం. కాబట్టి తిరిగి నీవు నీ రాజ్యానికి వెళ్ళిపో అని హెచ్చరించింది. సీతాదేవి ఇలా చెప్పిన తర్వాత తన ఆశ్రమంలోకి బయలుదేరింది. ఆ సమయంలోనే రావణాసురుడిని చూస్తూ దూరంగా పో, దూరముగా పో అని అరిచింది. తర్వాత రావణాసురుడు తన నిజ రూపంలోకి మారి సీతాదేవి దగ్గరకు వచ్చి ఆమెను బలవంతంగా తీసుకొచ్చి రథంలో కూర్చోబెట్టారు. ఆ సమయంలో సీతాదేవి ఎంతగానో భయపడింది. ఆమె నోటి నుండి రామా, రామా, లక్ష్మణ అని ఎంతో పెద్దగా అరిచింది. నీచుడైన రావణాసురుడు ఆమెను రథాన్ని ఎక్కించి తను కూడా వెంటనే రథం ఎక్కి బయలుదేరాడు. వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో సూర్యుడు నందనుడైన జటాయువు అతనితో యుద్ధం చేయటం మొదలుపెట్టాడు. ఆ వనంలోనే రావణాసురుడికి జటాయువుకి భయంకరమైన యుద్ధం జరిగింది. కానీ ఆ యుద్ధములో జటాయువు యొక్క శక్తి సరిపోలేదు. దానితో జటాయువు నేలకు ఒరిగిపోయాడు. సీతాదేవి ఎంతో కుమిలిపోయింది. దుష్టుడైన రావణాసురుడు ఆమెను తీసుకువెళ్లి అశోకవనంలో ఉంచడానికి ఏర్పాట్లు చేశాడు. ఆమె చుట్టూ రాక్షసులైన స్త్రీలను ఎంతో మందిని కాపలా ఉంచాడు. సామ దాన భేద దండోపాయాలన్నిటినీ రావణాసురుడు సీతాదేవి ఎదుట ప్రయోగించాడు. కానీ ఆ పతివ్రతా శిరోమణి ఏమాత్రమూ చలించకుండా తన ధర్మాన్ని తాను దృఢంగా పాటించింది. అక్కడ భగవంతుడు శ్రీరామచంద్రుడు కూడా బంగారు లేడిని చంపి తీసుకొని ఆశ్రమానికి ముందుకు వస్తున్నారు. శ్రీరామచంద్రుడు ఈ విషయాన్ని ఎలా తెలుసుకున్నారు? ఆయన తెలుసుకుని ఏం చేశారు? ఈ కథ తర్వాత ఏం జరిగింది? ఇవన్నీ తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో ముగిస్తున్నాను. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా ఆన్ చేసుకొని గంట సింబల్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో విన్నాక మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.